నేను చచ్చిపోతా ప్రియా.
ఎవరు ఈడు? ఒర్రే, వీడికి సచ్చేదానికి నాసేనే దొరికిందా? నరకరీణ్ణి.
నన్ను ఎందుకు మోసం చేశావు ప్రియా?
సావురా సావు, నువ్వు చచ్చే మీ అమ్మా నాన్నలు చంపు, నీ గర్ల్ ఫ్రెండ్ ఏమో ఇంకో బాయ్ ఫ్రెండ్తో నేను అతంటి తంట దాన్ని కాదు బాబో, పల్సర్ బైక్ మీద రాని బాబో అనే స్టెప్పులు వేసుకుంటాది. అది కాదురా బంగారం, నువ్వు బతికి మీ అమ్మా నాన్నలను బతికించుకుంటావా, లేకుంటే నువ్వు చచ్చి నీ గర్ల్ ఫ్రెండ్కి కొత్త బాయ్ ఫ్రెండ్ ఇస్తావా? Choice is yours. అయినా ఇప్పుడు నువ్వు డెసిషన్ మార్చుకుంటే నిద్ర మాత్రాన్ని వేస్ట్ అయిపోతాయిరా. ఒక్కటి చెప్పనా, డబ్బులు ఎవరికి ఊరికేనే రావురా. మింగేరా మింగేరా. ఏ పురుగు రే.